నమస్కారం, ఏవీ టెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
మీరందరూ కూడా నాతో పాటు నిలబడి ప్రజలకు వచ్చి సహకారం తీసుకొని మీ అందరి దీవెనలతోని రెండు వేల పద్నాలుగులో తెలంగాణ మొదటి శాసనసభలో శాసనసభ్యునిగా ఉండి, రెండవసారి జరిగిన ఎన్నికల్లో కూడా మళ్ళీ రెండవ శాసనసభ్యునిగా రెండవసారి కూడా రెండవ తెలంగాణ శాసనసభలో మళ్ళీ అడుగుపెట్టి ఒక పది సంవత్సరాల కాలం సుదీర్ఘంగా మనం ఈ నియోజకవర్గంలో ప్రయాణం చేసినాం, అభివృద్ధి కోసం ప్రయత్నం చేసినాం, అనుకున్న దాన్ని సాధించడం కోసం అహర్నిశలు శ్రమించినాం. కానీ నియోజకవర్గంలో ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకోవడానికి ఇక ఉన్నటువంటి పబ్లిక్ ఎమ్మెల్యే దగ్గరకు వచ్చే అసలు నేపథ్యం ఉన్నదా లేదా, అసలు ఎమ్మెల్యే అంటే ఎట్లా చూస్తుండే, కాబట్టి ఎమ్మెల్యేని ఫస్ట్ పబ్లిక్ చేరువ చేయాలంటే మనం ఎట్లా ఉండాలి, మనం వాళ్ళని ఎట్లా అర్థం చేసుకోవాలి, ఈ విషయాలు అర్థం చేసుకొని ఈ సామాజిక పరిస్థితులు, నియోజకవర్గ పరిస్థితులు అర్థం చేసుకొని గ్రామాలల్లో ఎమ్మెల్యే అంటూ దగ్గర కావడానికి దాదాపు మూడు సంవత్సరాల టైం పట్టింది నాకు. గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కలవాలంటే ఒక ఇద్దరు ముగ్గురు దాటుకొని పోయి కలిస్తే ఎక్కువ, అన్ని రకాల అడ్డంకులు ఉండేటువంటి పరిస్థితి. కానీ కాకుండా మనమే ఊర్లలోకి పోయి పల్లెనిద్ర పేరుతో గ్రామాల దగ్గరై సమస్యలను తెలుసుకొని మనకు కూడా నియోజకవర్గ నైసర్గిక స్వరూపం మీద అవగాహన రావాలి. సాగునీరు ఎడికేలు వస్తుంది, త్రాగునీరు ఎడికేలు వస్తుంది, రోడ్డు ఎట్లా తీసుకురావాలి, తండాలు ఎట్లా బాగు చేసుకోవాలని చెప్పేసి అంతా అర్థం చేసుకోవడానికి ఒక మూడు సంవత్సరాలు పట్టింది. దాని తర్వాత ఈ నియోజకవర్గం నుంచి ఉండే కాబట్టి అప్పుడు మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారు వారి సొంత కాన్స్టిట్యూన్సీ కాబట్టి వారి సహకారం, కేటీఆర్ గారితో ఉన్నటువంటి ఒక చనువు, కేసీఆర్ గారి దగ్గర ఉన్నటువంటి మొదటి నుంచి ఉన్నటువంటి ఒక నేపథ్యం, అవకాశం, ఏదో ఒకటి తల్లాడి ఏదో రకమైన ఫండ్, అది సీఎం గారిదా, మంత్రి గారిదా, ఎంపీదా, ఎమ్మెల్యేదా, ఎమ్మెల్సీదా, డిఎంఎఫ్నా, ఏదో ఒక రకరకాల ఫండ్స్ తీసుకొచ్చి పూర్తి స్థాయిలో ఈ నియోజకవర్గంలో ఉండబడినటువంటి సమస్యల పరిష్కారం కోసం నిజాయితీగా నిబద్ధతతోని పనిచేసిన అని చెప్పి ఈ రోజు నేను మంచిగా హానెస్ట్గా ప్రకటించగలుగుతాను. ఎందుకు నిజాయితీగా నిబద్ధతతో అని చెప్తా ఉన్నంటే, చాలా మంది చాలా రకాల కామెంట్స్ బయట చేసుకుంటూనే ఉంటారు, చాలా మందికి అర్థం కాదు విషయం. ఎమ్మెల్యే గారి దగ్గర పోతే కోపంగా మాట్లాడినట్టు ఒకడు, ఎమ్మెల్యే గారి దగ్గర పోతే కాల్పు అని చెప్పినట్టు. నాకున్నటువంటి చదువుతో నాకున్న అవగాహన ఏంటంటే, ఒక కాని సమస్య గురించి ఒకటికి పదిసార్లు నా దగ్గరికి రావద్దు అని చెప్పి నేను చాలా స్పష్టంగా ఇది కాదు, దయచేసి దీనికోసం తిరగకండి అని చెప్పి దాన్ని మన వాళ్ళకి అర్థం కాదు. దాంట్లోనే కొద్ది మంది స్టార్టింగ్లో గెలిచినప్పుడు ఇంకా పిల్లగాలి కదా పదేళ్ళ క్రితం అంటే, సరే కొత్తగా ఎమ్మెల్యే గెలిచినాం, మనం సర్పంచ్గా, ఎంపీటీసీగా, ఎంపీపీగా, జెడ్పీటీసీగా పనిచేసిన అనుభవం ఉండదు, డైరెక్ట్ వచ్చేసినాం, ఎమ్మెల్యే అయినాం. ఈ నేపథ్యం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం, చదువుకున్న వాళ్ళం కాబట్టి ఎక్కడేముంటుందని చెప్పి. దీంట్లో ఒక ఆయన పక్క పంటున్నాయన మన కొరడేరా, మనం తీసుకొచ్చి ఎమ్మెల్యే చేసినాం అంటాడు. ఉత్తగా మరి ఎంత ఎంత అంటే ఏంది ఏమనుందా అంటాడు. అంటే మనల్ని డామినేట్ చేసి మనల్ని తక్కువ చేసి వాడు ఏదో చేయబోయేటువంటి ప్రయత్నాన్ని మనం విరమింపజేయాలన్నప్పుడు నేను కొన్ని సందర్భాల్లో కఠినంగా ఉండాలి. నేను కఠినంగా ఉండకపోతే అటువంటి వాళ్ళ పెత్తనం ఎక్కువైతుంది, అది నాకు ఇష్టం. కాబట్టి మొదటి నుంచి నేను ఏం చెప్పిన అంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితిని అర్థం చేసుకొని మీకు ఎవరికి ఏ సమస్య ఉందా నేరుగా పరిష్కరించినటువంటి ప్రయత్నం చేద్దాం, దానికోసమే ముందుకు సాగుదాం. ఒక చదువుకున్నటువంటి వ్యక్తిగా ఎక్కడ ఏ సమస్య ఉందో దాన్ని పరిష్కరించుకుని ముందు సాగుదాం. సాధ్యమైనంత వరకు చేసుకుంటూనే పోయినాం. ఒక వందల సార్లు మనం చెప్పినాం. మనం జరిగినటువంటి పరిస్థితిని అవగాహన చేసుకుంటే నేనేమన్నా ఏదో మనం ప్రజావాణి అని చెప్పి గతంలో పెడుతుంటున్నాం. ఎవ్రీ మండే మనం కలెక్టరేట్లో పోయి ఇస్తాం. నా దగ్గరికి వస్తే కూడా కొన్ని రిఫర్ చేస్తూ ఉంటాం, ఇట్లు చూడండి అట్లా ఉంటాం. మనం కూడా రాత్రి ఒంటి గంట దాకా కూడా కలుస్తూనే ఉంటాం. ఇక్కడ ఎవరు వచ్చినా కలుస్తూనే ఉంటాం, చెప్తూనే ఉంటాం. ఆడికి వేరు ఇప్పుడు ప్రజావాణి అని చెప్పి ఆడ ముఖ్యమంత్రి ఆఫీస్ కాడ పెడతాం అనుకోదు. ఏముంటే ఆడ కేసు, ఈడ ఉన్న కేసులే, ఈడ ఉన్న పంచాయతీ, పక్కన ఉన్న ఊర్లో కూడా తాట్మాలు కానీ ఒక ఆయన పదేళ్ళకి వస్తున్నాడు నాకు అడిగిన భూమి పంచాయతీ పది గుంటల పంచాయతీ అశ్వైతే లేదు. సుదర్శన్ రెడ్డి పంచాయతీ ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న ఏదో పంచాయతీ మొత్తానికి పది గుంటల పంచాయతీ పదేళ్ళకి వస్తూనే ఉంటాడు. లీగల్గా మనం పరిష్కరించింది కాదు, పరిష్కరించగలిగేది కాదు. కూర్చోబెట్టి చెప్పినాం, ఎంఆర్ఓని కూర్చోబెట్టి చెప్పినాము, ఆర్డీఓని కూర్చోబెట్టి చెప్పినాము, ఎట్లా చూసినామో లీగల్గా పరిష్కారం అయ్యే పరిస్థితి లేదు. కాదు నాయన నీ దండం పెడతా అని చెప్పి నేను తిరుమలగిరికి వచ్చిందంటే ఆయన ప్రజెన్స్ ఉంటుంది. ఇప్పుడు ఆయన మళ్ళీ అడిగిపోయాడు. ఆయన మాత్రం ఏం చేస్తాడు అంటే ఏంది అంటే షోక్ టప్ అన్నట్టు. ఆడికి ఏ పొయ్యే కేసులకి ఇవే ఉంటాయి. మనకంటే ఎక్కువ అందుబాటులో ఉండి ప్రజలకు మనకంటే ఎక్కువ సర్వీస్ చేసి మనకంటే ఎక్కువ సేవ చేసేడు ఒకడు లేడు. దాంట్లో ఎలాంటి మనం అవసరం లేదు, ఎవరిదైనా బల్లగుద్ది చెప్పొచ్చు. ఆహార నిమిషాలు ప్రజలనే ఉన్నాం, పొద్దుగా లేస్తే ఈయనే ఉన్నాం, వారానికి నాలుగు రోజులు ఈయనే పండుకున్నాం, ప్రజలకు అందుబాటులో సమస్యల పరిష్కారం చేసినాం. కానీ ప్రజలకు జరగాల్సిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రం వస్తే ఏం జరుగుద్దని ఆశించినామో ఆశించిన దానికంటే కూడా ఎక్కువ జరిగింది. ఆశించిన దానికంటే ఎక్కువ జరిగింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అయితే తుంగతుర్తి నియోజకవర్గానికి తొంభై ఐదు వేల ఎకరాలకు కాళేశ్వరం జలాలు వస్తాయని చెప్పి ఎవరు ఊహించలేదు, ఎవరు అనుకోలేదు. తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు మీకు ఎవరు చెప్పలే ఆ మాట కూడా. అయినా ఈ నియోజకవర్గానికి తొంభై ఐదు వేల ఎకరాలకు కాళేశ్వరం నుంచి గోదావరి జలాలు తీసుకొచ్చి మన కాళ్ళ నీళ్ళు రెండు సార్లు గెలిపించినటువంటి ప్రజలు సరే మరి మార్పు కోరుకురో తీర్పిచ్చురో ఏదో చేసిర్రు. ఇప్పుడు ఓడగొట్టారు కాబట్టి మనం శాపనార్థాలు పెట్టి ప్రజలను తప్పడ్డామనేటువంటి కూడా కరెక్ట్ కాదు. బాగా కోట్ల నీళ్ళు రావా మంచిగా అయితే సుద్దాంతి ఇవి కూడా కరెక్ట్ కాదు. కానీ వాళ్ళ మార్పు కోరుకునేటట్టుగా వాళ్ళ బ్రెయిన్లకు చొప్పించబడినటువంటి అన్ని అబద్ధాలనేటువంటి విషయాన్ని మనం చెప్పడంలో మనమే విఫలమైంది.
వాళ్ళ మహిళలకు ఏదైతే చొప్పించిందో అది చెప్పడం లేదా తప్పుడు అయినా వాడు చెప్పేది అని చెప్పి మనం చెప్పడం వల్ల విఫలమైన. ఎందుకు విఫలమైన అంటే ఇందాక నేను సైదులు లోపలికి వస్తే అదే చెప్పిన, అందరం చాలా సిన్సియర్గా పనిచేసినామన్నా అక్కడ ఎక్కడ పొరపాటు లేదన్నంటే వంద శాతం అందరూ సిన్సియర్గా పనిచేసిర్రు. నేను హానెస్ట్గా చెప్తున్నా, హార్ట్ఫుల్గా చెప్తున్నా, మీరు అందరూ కూడా సిన్సియర్గా పనిచేసి మీ పొరపాటు ఎవరిది లేదు, కానీ హార్ట్ఫుల్గా పనిచేయలేదు అని. హార్ట్ఫుల్గా అంటే ఏంది, మన సిన్సియర్ అంటే ఏంది అని అన్నా. అంటే ఒక బాధ్యత అప్పచెప్పితే ఆ బాధ్యత ఆర్సీఎస్గా తీసుకపోయి ఆడ అప్పచెప్పి వస్తే నాగయ్యకి ఇచ్చినప్పుడు చక్కగా పోయి నాగయ్యకి ఇచ్చి వస్తే అది సిన్సియర్గా పనిచేసినట్టు. ఇచ్చినటువంటి బాధ్యతతో పాటు సొంతంగా నీ ఇంట్రెస్ట్ పెట్టుకొని మరి ఏంది నాగయ్యకి ఇచ్చినామన్నారు, దీనికి ఏంది నాగయ్య కరెక్ట్గా చేస్తుండా, దాన్ని అక్కడనే వదిలిపెడుతుండా, దీనికి ఏం జరుగుతుంది అని చెప్పి నువ్వు మీరేసుకొని చేస్తూ చూసినావా, అది హార్ట్ఫుల్గా చేస్తూ. అక్కడ ఎక్కడో చిన్న లోపం కనపడ్డది, దానివల్ల ఎవరికి వాళ్ళు ఏమైతే అయితే ఎమ్మెల్యే ఓడిపోతారు కానీ కేసీఆర్ అయితే ముఖ్యమంత్రి అనుకున్నారు చాలా మంది. అట్లే అనుకున్నా కాదు, ఏదైతే పోతే కిషోర్ గారు పోతారు, పదేళ్ళు అయింది కదా, నేనుంటా, నా ప్రభుత్వం ఉంటుంది, నా పదవి ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ కార్పొరేషన్ చైర్మన్ కానీ అన్ని మేమైతే ఇట్లే ఉంటాం, మాకేం బాధ లేవు అనుకోరు అందరు. అదే పొరపాటుకు వచ్చింది. ఇక ఏ ఊళ్ళో ఆ ఊళ్ళో అందరూ అట్లే అనుకుని అనుకుంటుందా ముంగలిగా పార్టీ. కానీ ఒకటి వాస్తవం ఏంటంటే సార్ రామకృష్ణ సాబ్ ఇందాక మనం కూడా ఆలోచన చేసుకోవాలి, పదేళ్ళు అయింది కాబట్టి మరి మనకి ఏమన్నా అహంకారం పెరిగిందా, మనం కూడా ఆలోచన చేసుకోవాలి. అంటే నేను వంద శాతం చెప్తున్న వారితో ఏకీభవించను. అహంకారం మనకు పెరగలేదు, మనల్ని చూసే విధానంలో ప్రజలే పొరపాటు పడ్డారు, అహంకారం మనకు పెరగలేదు. అహంకారం పెరిగినోడు ప్రజలకు అందుబాటులో ఉన్నాడు. అహంకారం పెరిగినోడు సావులకు, పెళ్లిలకు, బతుకు, హాస్పిటళ్లకు, దవాఖానలకు రారు. అది ఎమ్మెల్యే అయినా, ఎంపీపీ అయినా, జెడ్పీటీసీ అయినా, ఓ దసరా పండుగ చేయాలంటే సర్పంచ్ ఉండే బాధలు కూడా నాకు ఎరికే. ఇవన్నీ మనమే చేయాలిగా. బట్ అహంకారం పెరిగింది అనేటువంటిది కరెక్ట్ కాదు. కానీ మనకు అహంకారం పెరిగింది అని చెప్పేసి వాడు ప్రజల నింపిండు. అరే పెరగలేదు రా అని చెప్పడం వల్ల మనం విఫలమైన అది కారణం. అదొక మనకే కాదు, పైనుంచి కింద దాకా మన పార్టీ అధ్యక్ష వారి దగ్గర నుంచి, కుటుంబం దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి, ఎంపీ దగ్గర నుంచి, ఎమ్మెల్యే దగ్గర నుంచి, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్ దాకా అందరు బదనాం చేసే పని పెట్టిండు వాడు. ఏం లేదు ఇంకోటి చెప్పాలి. ఇంకా ఎందుకు పెట్టిండు అట్లా వ్యక్తిగతమైన బదనాలు ఎందుకు పెట్టిండు అంటే, ప్రభుత్వ పరంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు జరుగుతలేవు అని చెప్పడానికి మా దగ్గర ఒక్కటి కూడా లేదు. మంచిగా నీళ్లు వస్తున్నాయి, కరెంట్ వస్తుంది, రైతు పెట్టుబడి సాయం వస్తుంది, పంట పండుతున్నది, పండించినటువంటి పంట ప్రభుత్వం కొంటున్నది, కళ్యాణ లక్ష్మి వస్తున్నది, ఆసరా పింఛన్లు వస్తున్నాయి, అంగన్వాడీలు నడుస్తున్నాయి, రోడ్లు మంచిగా అవుతున్నాయి, చెరువులు మంచిగా అవుతున్నాయి, తాగునీరు ఇంటికి వస్తుంది. వీటి గురించి మాట్లాడడానికి మన దగ్గర లేదు కదా. ఇవి లేనప్పుడు ఏం చేస్తారు ఎవరైనా సరే రాజకీయాలు అంటే వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేస్తారు. నీ క్యారెక్టర్ మీద బదనాం మోపుతాడు. వీడు ఇట్లట కదా, వాడు అట్లట కదా, వీడు చూడడు.
దగ్గరికి రాడు, మాట్లాడాడు. దగ్గరికి వచ్చి కలిసి కూర్చొని మాట్లాడితే అది ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా ఇంకొకరైనా వాళ్ళ యొక్క వ్యక్తిత్వం తెలుస్తుంది. ఉదయం షాదుకున్నాం కాడ కూర్చున్నాడు, వాడు కూడా మాట్లాడింది మాట్లాడు. ఈ దీన్ని తిప్పికొట్టడంలో మాత్రం ఎక్కడో మనం విఫలమైన అనేటువంటి ఒక చిన్న అది లోపం మాత్రం నాకు కనపడుతుంది. ఎవడు మాట్లాడు సరే, ఆపదో సోపదో ఎన్నికలన్నప్పుడు కొట్లాడాల్సిందే, బలంగా నిలబడాల్సిందే, తన్లాడాల్సిందే. రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టినప్పుడు డిగ్రీ చదువుతున్నాను నేను, పద్నాలుగేళ్ళు కేసీఆర్ గారితోనే ఉన్నా, ఈ పదేళ్ళు వారితోనున్నా, తుంగతుర్తి ప్రజలతోనున్నా. పద్నాలుగేళ్ళు కొట్లాడినాడు ఎమ్మెల్యే అయితే మనం కొట్లాడలే, తెలంగాణ కోసం కొట్లాడినాం, కేసులు పెట్టుకున్నాం, జైలు పోయినాం, రెండు సార్లు ఎమ్మెల్యే అయినా. పద్నాలుగేళ్ళు కొట్లాడి ఎమ్మెల్యే అయినా, ఒక్క ఐదేళ్ళు ఉరకబట్టి కొట్లాడి మళ్ళీ ఎమ్మెల్యే అవడు తెలియదా నాకు? కష్టం. కానీ విషయం అది కాదు. ఒక ఐదేళ్ళు ఓపికతో నుండి మళ్ళా కొట్లాడి కావడానికి ఇబ్బంది అని కాదు. వచ్చినటువంటి ఆరోపణలు తిప్పికొట్టడంలో విఫలమైనటువంటి పరిస్థితి నుంచి బయటపడి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏవైతే ప్రభుత్వపరమైనటువంటి వారు ఇచ్చినటువంటి హామీలు నెరవేరకుండా ఉంటాయో వాటినన్నా కనీసం ప్రజలకు చేరవేయాలనేటువంటిది నా బాధ. వాడు ఉత్తగానే మాట్లాడుతాడు, ఒక వందల సార్లు చెప్తాను నేను. ఏంది ఇసుక మీద గాదరి కిషోర్ గారు వెయ్యి కోట్లు సంపాదించాడు, వెయ్యి కోట్లు. మీ అమ్మ సుందరి నుండి ఎరికైనా నీకు వెయ్యి కోట్ల కన్నా అడిగాను. ఉత్తగానే నోటికి ఏది వస్తుంది? అట్లా ఏమైంది అంటే వ్యక్తిగతమైనటువంటి బదనాం గాదరి కిషోర్ మీద వేయాలి, ఏదో ఒకటి బదనాం మోపాలి. నిన్న కూడా కేటీఆర్ గారు చాలా స్పష్టంగా నిన్న మొన్న అసెంబ్లీలో మాట్లాడినప్పుడు చెప్పింది, రిప్లై ఇచ్చినప్పుడు చూపించినప్పుడు మీరు విన్నారో వినలేదో నాకు తెలియదు, చాలా స్పష్టంగా మైనింగ్ ద్వారా ఇసుక మాఫియా మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఏడాదికి గవర్నమెంట్కు తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి రెవెన్యూ ఐదు కోట్ల నుంచి పది కోట్లు మాత్రమే ఏడాదికి గవర్నమెంట్కి వచ్చిన రెవెన్యూ. కానీ రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మొదటనేమో కేసీఆర్ గారి దగ్గర శాఖ పెట్టుకుని తర్వాత కొన్ని రోజులు కేటీఆర్ మన హరీష్ రావు గారికి ఇచ్చారు. హరీష్ రావు గారు మంత్రి అయిన తర్వాత పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల కోట్లు ప్రతి ఏడాది రెవెన్యూ తీసిండు. తర్వాత కేటీఆర్ గారు మంత్రి అయ్యారు రెండోసారి. వారు మంత్రి అయిన తర్వాత మూడు వేల కోట్ల నుంచి మొన్న రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో వచ్చినటువంటి రెవెన్యూ ఐదు వేల కోట్లు. ఐదు వేల కోట్లు అంటే పది కోట్ల నుంచి ఐదు వేల కోట్లకు రెవెన్యూ వచ్చిందంటే ఇక్కడ పైసలు తిన్నట్ట, పైసలు గవర్నమెంట్కి మిగిలించినట్ట మీరు అర్థం చేసుకోవాలి. మొత్తుకొని చెప్పి నేను ఐదు లక్షలు తీసుకున్నట్టు ప్రూవ్ చేయగానే రాజీనామా చేసి వెళ్ళిపోతే ఇంకేం ఉండను అని చెప్పిన. నేను తప్ప మీ దాంట్లో ఎవరు కూడా ఆ మాట మాట్లాడారు. అది జరిగిన నష్టం.
నన్ను కాదు కానీ ఎమ్మెల్యే గానిగా ఏమో నిజమేనేమో వెళ్ళడానికి వస్తున్నాయేమో, నేనేదో నాకున్న తెలివి మేరకు తిప్పలవాడి దల్లవాడి ఆడ ఏడు రెండు రూపాయలు సంపాదించుకొచ్చి ఆపద సోపదగా వస్తుంటే నేనేమో అని చాలా కష్టపడి పార్టీ కోసం పనిచేస్తున్నా, మనలో కాపాడుకుంటున్నా నేను అనుకున్నా. మనోడు కూడా సపోర్ట్ చేయకుండా కూడా ప్రజలు ఏమనుకుంటారు? వాటిని తిప్పి కొట్టడంలో మనం విఫలమైనము. అట్లా నా ఒక్క విషయమే చెప్పట్లేను, ఏ పైన ఉన్నటువంటి జడ్పీ చైర్పర్సన్ గారు కానీ, రామకృష్ణ రెడ్డి గారు కానీ, రజా గారు కానీ, సీతయ్య గారు కానీ, ఆ ప్రతి ఒక్కరి మీద ఒక ఆరోపణలు ఉంటాయి. ప్రతి ఒక్కరి మీద పైన ఉన్న అందరి మీద ప్రతి ఒక్కరి మీద వచ్చినటువంటి ఆరోపణలు ఎవరు తిప్పికొట్టరు. నన్ను కాదు కానీ వారిగా, నన్ను కాదు కానీ ఎమ్మెల్యేగా, నన్ను కాదుగా కేసీఆర్గా. ఎందుకు ఇంత స్పష్టంగా నేను చెప్పగలుగుతున్నా అంటే, మనం ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లలో బయట కాదు, మన పంచాయతీ రోడ్డు మీదకి వచ్చి కూర్చుంది కాదు, ధర్నా చేసింది కాదు, ప్రెస్ మీట్ పెట్టింది కాదు. ఐదేళ్ళు అవతల పక్క పార్టీకి కనబడకున్నాడు దిక్కులేడు, కనబడాడు. ఐదేళ్ళు చూపిస్తారా నాకు? దాన్ని ఒక ప్రోగ్రామ్ చూపిస్తారా? ఎక్కడ జరిగింది? సోషల్ మీడియా. పుణ్యానికైనా వస్తే ఫార్వర్డ్ కొట్టేనా. నేను చాలా మీటింగ్లలో చెప్పినా, మీరు నవ్వుకుని కూడా నేను చెప్పినప్పుడు అర్థం కాలేదు. మీకు పొద్దుపోరు పిల్లగాళ్ళు ఊళ్ళలో నలభై ఆరు మంది మోపారు, వాడు ఏం పని చేయడు, గమత్ గమత్ కటింగ్లు చేయించుకొని త్రిబుల్ రైడింగ్లు తిరుగుకుంటా ఇట్లాంటి మెసేజ్ రాగానే ఫార్వర్డ్ అని కొట్టేసి గాదరి కిషోర్ గారి మీద నాకు రాగానే కామెంట్ ఫార్వర్డ్ అని కొట్టి వాడు ఒక మానసిక సంతృప్తి పొందుతున్నాడు, దాన్ని వదిలిపెట్టకండి, మీరు జాగ్రత్తగా చూడండి అని చెప్పిన. సరే, మన వాళ్ళు కొంతమంది పిల్లలు ప్రయత్నం చేస్తారు, ఇంకొంతమంది కూడా ప్రయత్నం చేస్తారు సోషల్ మీడియాలో వచ్చే వాట్సాప్ గ్రూప్లలో. అట్లాంటి వాటికి కౌంటర్ పెడతారు. ఏడ కౌంటర్ పెడతారంటే నేను ఏ గ్రూప్లో ఉంటో ఆ గ్రూప్లో పెడతారు. ఎమ్మెల్యే గారు చూస్తే అయిపోయా సార్, ఓకే ఎమ్మెల్యే గారు చూసిందా మేము పెట్టింది. ఊర్లలో గ్రూపులు ఉంటాయిగా, ఆడ కేసీఆర్ గారినన్నా లేకపోతే మన మంత్రులన్నా ఒకవేళ మమ్మల్ని అన్నా మన పాలసీ విధానం మీద అన్నా ఒక్కరు రెస్పాండ్ అన్నారు. ఇలా చాలా మంది తెలియని విషయం ఏంటంటే ఆ గ్రూప్లలో కూడా నేను ఉన్నా కానీ నాకు వేరే నెంబర్ ఒకటి తెలియదు. అది ఇల్లు కూడా మాట్లాడతారు కదా చూస్తుంటే నేను ఒక్కడు మాట్లాడు ఊళ్ళలో ఉన్న గ్రూప్లలో. దానివల్ల జరిగిన నష్టం. వేవ్ వచ్చింది, గాలి వచ్చింది, గాలి కాబట్టి వచ్చింది, నేను నమ్మవాడి తప్పదు. ఎక్కడ మన దగ్గర లోపం జరిగితేనే, మన ప్రయత్న లోపం జరిగితేనే మనం ఓటం పాలవుతాం. విజయాన్ని గర్వంగా అందుకున్నట్లయితే మనం పదేళ్ళు పరిపాలించినాము, ఓటం వచ్చినా తట్టుకొని నిలబడతాం, మళ్ళీ ఐదేళ్ళు కూడా కార్యకర్తలను కాపాడుకుంటాం, మళ్ళా సర్పంచ్ కొట్లాడతాం, ఎంపీటీసీ కొట్లాడతాం, ఎంపీ కొట్లాడతాం, జెడ్పీటీసీ కొట్లాడతాం, మున్సిపాలిటీ కొట్లాడతాం, అన్నీ కొట్లాడతాం. వంద శాతం మనకు ఉండేటువంటి బలాన్ని నిరూపించుకుంటాం, మన బలం వంద శాతం చూపించుకుంటాం, దాంట్లో అనుమానం లేదు. నేను బేసిక్గానే ఉద్యమకారుని, కొట్లాడి కొట్లాడి వచ్చినాను. ఉత్తగా గ్రౌండ్ వదిలిపెట్టి క్షేత్రం వదిలిపెట్టి పారిపోతాం, మనకేమవసరం కదా, తిరిగి బతడం కాదు కదా. వాళ్ళు కదా ఐదైదు సంవత్సరాలు పత్తా లేకుండా పారిపోయింది, మనం కాదు కదా. ఉండేనా పద్నాలుగు గెలిస్తే పద్దెనిమిది దాకా కూడా పత్తా ఉండేనా? పద్దెనిమిదిలో మనం గెలిస్తే మనం ఇరవై మూడు దాకా పత్తా ఉండేనా? కానీ మనం ఉంటే మనకి ఇబ్బంది లేదు. డీలిమిటేషన్ అవుతుంది, తుంగతుర్తి ఓపెన్ అవుతుందట, కాబట్టి ఎమ్మెల్యే గారు రారట. ఐదు సంవత్సరాల తర్వాత జరిగేటువంటి ఒక ఊహాజనితమైనటువంటి ప్రశ్నకు మీరే ప్రశ్న వేసుకొని మీరే సమాధానం వేసుకొని మీరే ప్రిపేర్ అయిపోతే నేను చెప్తే ఏం చెప్తే నేను ఐదు సంవత్సరాల తర్వాత రాజోడు రాకాసుడు, అప్పటికి ఉండేదోడు పోయేదోడు, ఆ రోజు జరిగే పరిస్థితులు ఏమైనా జరగని కాక, కానీ ఈ నియోజకవర్గానికి బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా, ఒక మాజీ శాసనసభ్యునిగా నా యొక్క గులాబీ సైనికులను నిలబెట్టుకొని కాపాడుకొని కొట్లాడే బాధ్యత నాదే. మీకు ఎవరికి అనుమానం అవసరం లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నా? కొట్లాడే బాధ్యత అని చెప్పడానికి కూడా కారణం ఉంది. ఏంది కారణం అంటే, నేను చాలా సందర్భాలు మీకు చెప్పిన, పది సంవత్సరాలుగా చదువుకున్నటువంటి ఒక వ్యక్తిగా నేను గొడవలను ప్రోత్సహిస్తలేను. మన వాళ్ళే పని టైటిల్ సార్ అంటే కూడా కోప్పడట, వద్దు బాబు, గొడవలు వద్దు, పంచాయతీ వద్దు, కొట్లాటొద్దు, కేసులు వద్దు, దయచేసి ఉండండి మీరు అని చెప్పి మన వాళ్ళే కోప్పడి నేను గొడవలు వద్దని చెప్పిన తప్ప ఏ ఒక్కనాడు కూడా ప్రోత్సహించాను. కానీ గెలిచిన తెల్లారికెళ్ళే ఏం జరుగుతున్నటువంటిది నేను ముందే చెప్పినాను, ఆఫీస్లో కూర్చున్నప్పుడు చెప్పేది. అక్కడ ఏదైనా చిన్న పొరపాటు మీరు అప్రమత్తంగా ఉండకపోతే, చిన్న పొరపాటు కనుక జరిగితే మీరే ఎక్కువ గోసపడతారు ఊర్లల్లా, నేను కాదు, మీకే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో గతంలో ఆ నేపథ్యం ఉన్నది, మళ్ళా ఫ్యాక్షన్ కొట్లాడను ప్రోత్సహిస్తారు. అటువంటి వాటికి మనం నిలబడగలగాలంటే మనం అధికారం ఉండాలి, ఎమ్మెల్యే ఉండాలి, మీరు ఆలోచన చేయండి అని చెప్పి కూడా నేను ప్రత్యేకంగా చెప్పిన ఈ విషయాన్ని కూడా చాలా మంది. కానీ మన వాళ్ళకి అర్థం కాదు. అన్నా అనుకున్నా ఆ నేపథ్యం ఉన్నటువంటి పార్టీలు అవతల పక్క పార్టీలు గూండాయిజం, రౌడీయిజాన్ని ప్రోత్సహించే పార్టీ, లంగతనాన్ని, దొంగతనాన్ని, స్కామ్లను, స్కీమ్లను అన్నిటి ప్రోత్సహించేది. అవి మనకు రాలే. అయినా వ్యక్తిగతమైనటువంటి దాడి పెట్టేందుకు ఏవో రకరకాలుగా ఊర్లలో బీఆర్ఎస్ పార్టీకి గట్టిగా పోటీ చేసిన ఇంటి ముందర పెట్టి ఆ డీజే పెట్టి షార్ట్ ఎగురుతావు, ఏమైతుంది నీకు? ఎగురు ఎగిరి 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 నీ క్యాన్సర్ వస్తుంది, నాకేదే ఉంది, గంట కాకపోతే రెండు గంటలు ఎగురు, ఏమయ్యేది ఉంటుంది. కానీ దయచేసి మీరందరూ ఓపిక వహించి ఉండండి. ఏ చిన్న కార్యకర్తకు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా నేను వచ్చి మీ ఇంటి ముందర నిలబడతాను, మీకు ఎవరికి ఇబ్బంది లేదు, ఎవ్వరు భయపడే పని లేదు, ఎవ్వరు బాధపడే పని లేదు. ఒకవేళ ఒకవేళ కొట్లాటలు కొట్లాడుకుంటేనే పార్టీగా నిలబడగలుగుతాం. ఏదో కార్యకర్తలు ఎదురుంగోలను భయభ్రాంతులకు గురి చేసి కేసులు పెడతామంటే ఎవడో పెట్టే కొడుకు రమ్మని చెప్పి నా మీద ఏమని పెట్టుకోమని పీక్కోమని చెప్పి అంటారు. ఏం ఇబ్బంది లేదు, కొత్తగా పోయేది ఏం లేదు, కొత్తగా వచ్చేది ఏం లేదు. కాబట్టి మీరు కూడా జాగ్రత్త వహించి అప్రమత్తంగా ఉండి ఇప్పటికైనా మనం చేయాల్సింది ఏంటంటే, ఏ కార్యకర్తకు ఏ నాయకునికి ప్రాబ్లం వచ్చినా, ఏ కార్యకర్త మీద ఏ నాయకుని మీద వ్యక్తిగతమైన దాడి చేసినా, ఏ కార్యకర్త మీద ఏ నాయకుని మీద వ్యక్తిగతంగా ఏదో ఒకరైన ఆరోపణ చేసి బట్టగాల్చి మీదేసినా అది నన్నైతే కాదు కానీ వాణ్ణి కదా అని చెప్పేసి మిగతా వాళ్ళు చేతులు కట్టుకొని ఉండొద్దు. ఏ ఒక్కరి సమస్య అయినా సరే కలిసి కట్టిగా సమిష్టిగా అందరం కలిసి ఎదుర్కోవాలి.
ఏమైతే ఎమ్మెల్యే పదవి పోగానే నాకు చదువు రాదా, తెలివి లేదా, చట్టం తెలియదా? పదేళ్ళు నేను ఎమ్మెల్యేగా పనిచేసి శాసనసభలో కూర్చోదానికంటే నాకంటే ఎక్కువ కానీ ఇప్పుడు వచ్చిన ఆయనకు నాకంటే ఎక్కువ చదువుకున్నా ఆయన ఏమన్నా ఏం చేయగలుగుతాడు? ఒక జనరల్ బాడీలో కూర్చుంటే ఏ ఫండ్ ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలుసుకోవడానికి మూడేళ్ళు పడతాయి. కాబట్టి మనం భయపడే పని లేదు, బాధపడే పని లేదు. అది పోలీసు వాళ్ళు ఎక్కువ చేసినా, ఇతర డిపార్ట్మెంట్ ఎక్కువ చేసినా ఎవరికైనా కోర్టు ఉంటుంది, హైకోర్టు కూడా రెడీ ఉంటుంది, ఏమి ఇబ్బంది లేదు. నాకు చదువు వస్తుంది, ఎవరు బాధపడకుండా భంగపడకుండా నిలబెట్టుకునే నేపథ్యం నాకుంది. మీరు కూడా ఏ గ్రామానికి ఆ గ్రామం, ఏ మండలానికి ఆ మండలం, ఏ మున్సిపాలిటీకి ఆ మున్సిపాలిటీ కూడా ఒక దగ్గర ఏకం కావాలి. మండలాన్ని మండలాన్ని పుల్లలు పెడతారు. ఒక ఆయనకేమో ఈ మున్సిపాలిటీలో అవిశ్వాసం పెడతారా, ఈ మున్సిపాలిటీ అవిశ్వాసం పెడతారా, ఆ పిఎస్సిఎస్ అవిశ్వాసం పెడతారా, మీరు రాని మీకు ఇస్తాం, ఏదైనా అనిపించింది నాకు అర్థం కాదు. బీఆర్ఎస్ పార్టీ నుంచి పదవి తీసుకున్నవాడు ఎవడన్నా పార్టీ మారే ప్రయత్నం చేస్తే వానికి చేయాల్సిన శాస్త్ర విషయం వెనక్కి పోము అనేటువంటి విషయం గుర్తుంచుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ నుంచి పదవిని తీసుకున్న తర్వాత ఇయ్యాలేందో పనికిరాని పదవుల కోసం ఆగమైపోతామని చెప్పేసి అంటే ఆ ఊర్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులు పోయి ఆయన ఇంటికాడ కూర్చొని, నాయన నువ్వు బీఆర్ఎస్ పార్టీ పుణ్యాన నీకు ఈ రోజు అవకాశం ఇచ్చినాం, నువ్వు అట్లాంటి ఆలోచన ఉంటే రాజీనామా చేసి పార్టీ ఎక్కడే చెప్పి నువ్వు అలా చేసుకో, మాకు అభ్యంతరం లేదు. కానీ ఇలాంటి చిల్లర మల్లర ప్రయత్నాలు చెయ్యకు, ఇది మంచిది కాదు అని చెప్పేసి చాలా సజావుగా చాలా స్మూత్గా వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పాల్సిన బాధ్యత ఆ గ్రామ కమిటీకి ఆ మండల కమిటీకి ఉంటది అనేటువంటి విషయాన్ని అందరూ గుర్తు చేస్తారు. ఎమ్మెల్యే పోయి ప్రభుత్వం మారంగా నీ కింద పదవులు అన్నీ పోతాయా? ఐదేళ్ల కోసం కదా ఎన్నుకున్నది, ఆ అవకాశాన్ని ఇవ్వాలి కదా. వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళ పదవులలో వాళ్ళని కొనసాగనియాలి కదా. ఇక ఎట్లా మా టైం అయిపోతుంది అని చెప్పి అవసరం ఏదో గీత పైసలు ఇస్తాను ఆశ చూపియంగానే ఏమి ఇక మా పదవి అయిపోతుంది కదా, రెండు రూపాయలు వస్తే అనుకోని చెప్పి ఆగమైపోయేటోడు. ఇక అటువంటి నమ్మి నేను పార్టీ నడిపినా అంటే మరి ఇప్పుడు నాకు ఓడి పని చేసి చెప్పి నేను ఆలోచన చేయాలి, ఎవరిని అనుమానించాలి, ఏ కార్యకర్త నమ్మకంగా పక్కన తిప్పుకోవాలి, పార్టీగా మనం ఎట్లా నిలబడగలగాలి. కాబట్టి వ్యక్తుల మధ్య, వ్యవస్థ మధ్య, పార్టీ యొక్క పటిష్టమైనటువంటి బలోపేతమైన నిర్మాణం పట్ల కూడా ఒక అనుమానం వచ్చేటువంటి పరిస్థితులు తావీయకుండా ఉండే విధంగా మీరందరూ కూడా ఏ గ్రామానికి ఆ గ్రామంలో కలిసికట్టుగా ఉండి ఇలాంటి వాటిని ఎదిరించాలని చెప్పి మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను. నేనుంటే ఎట్లా ఫిజికల్గా రమ్మన్నా వస్తా, లీగల్గా రమ్మన్నా వస్తా, సమస్యల కోసం నిలబడతా, కొట్లాడతా, తల్లాడతా. సరే రేపు సర్పంచ్ ఎంపీటీసీ పోటీ చేస్తే ఏ ఏం కాదు మా ఎమ్మెల్యే గారు చూసుకుంటారు సైజులు అన్నాడుగా. మనం ఏదైనా తిప్పల పడి అమ్మ అప్పులు అప్పు అయితే అని చెప్పేసి నేను చేయపోయినాం అనుకో, ఇంక ఇంక ఇసుక పైసలు అయిపోయినట్లే కదా అంటాడు కింద కూడా. కానీ ఏదో ఎమ్మెల్యే గారు కష్టపడి పాపం తల్లాడి పార్టీ నిలబెడదామని చెప్పేసి మా కోసం ప్రయత్నం చేస్తూ అనుకుంటలేరు, ప్రజలు అనుకుంటలేరు, మీరు అనుకుంటారు. నా బాధకాయ ఇంకా వాడు అనుకోకుండా మన తలకాయ లేదు. పొద్దుగా లేస్తే పదిహేనుకెళ్ళి అని చూసినోడు కూడా ఇంకా అర్థం చేసుకోకపోతే ఏముంటది?
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు చేసినటువంటి అద్భుతమైనటువంటి పరిపాలన కొనసాగించేటువంటి అవకాశం కానీ, అర్హత కానీ, సమర్థత కానీ, సామర్థ్యం కానీ ఆ ఓటుకు నోటుకు దొంగకు ఉంది అని చెప్పేసి నేను అనుకుంటలేను. ఓటుకు నోటుకు దొంగ అయినటువంటి వాణ్ణి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టుకున్నటువంటి ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణ రాష్ట్రం ఉన్నందుకు నేను బాధపడుతున్నాను. తెలంగాణ కోసం చావు నోట్లో తలబెట్టి ఉద్యమకారులు ఉండి జైళ్ళ పాలై, కేసుల పాలై, ఢిల్లీ పీఠాన్ని కదిలించి కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చి తెచ్చిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూర్చొని పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చిన్న ఇబ్బంది కలగకుండా పరిపాలించిన నాయకుడు ఎక్కడ? ఈ దొంగ ఎక్కడ? ఈ పరిస్థితిని ఎవరైనా చూసి తట్టుకోగలుగుతున్నామా? దీన్ని తిరిగి మళ్ళా పునరుద్ధరించాలంటే, కేసీఆర్ గారు మళ్ళీ నాయకుడిగా నిలబడాలంటే వంద శాతం బీఆర్ఎస్ పార్టీ నాయకునిగా, కార్యకర్తగా, గులాబీ సైనికునిగా, కేసీఆర్ అభిమానిగా తిరిగి నిలబడాలి, కలబడాలి. ఏ ఎన్నికొచ్చినా ఏ సందర్భమైనా సరే మళ్ళీ మన గెలుపు చూపియాలి. పది సంవత్సరాలు అయితే సరే మన మీద కోపం వచ్చిందో, లేకపోతే అలిగిర్రో, ఈర్ష పెరిగిందో, మనది బలపనుకురు అన్ని ఇందాక అన్నట్టు ఏదో ఒకటి కారణం, మొత్తానికి తీర్పు మార్చింది. పది సంవత్సరాలు నేను చెప్తున్నా, రాసి పెట్టుకోరి, పది నెలల కంటే ఎక్కువ ఉండడు. పది నెలలే మన మీద పది సంవత్సరాలకు వచ్చింది కదా వ్యతిరేకత. ఇప్పుడు పది రోజుల కంటే మేము ఏమంటారు, మొన్ననే కానీ ఎక్కింది, మీరు పది నెలలు కాలేదు అప్పుడు అవుతుందా ఆగురు అంటారు. ఓకే ఆగుదాం, ఇబ్బంది లేదు. పది నెలల్లో ఏం చేయగలుగుతారో చూద్దాం. నేనైతే అనుకుంటున్నా డీలిమిటేషన్ వచ్చి డీలిమిటేషన్ అయినాడు ఆ రోజు ఏ రిజర్వేషన్లు వస్తాయో ఏమొస్తాయో అప్పటి వరకు నేనే ఉంటా. ఎక్కడ అవకాశం ఇచ్చి కేసీఆర్ గారు పోటీ చేయమంటే అక్కడి నుంచి పోటీ చేస్తా. నాకు వ్యాపారాలు లేవు, ఇంకా వేరే వ్యవసాయాలు లేవు, లేదు నాకు రాజకీయాలు తప్ప ఇంకోటి రాదు. కాబట్టి ఇదే చేసుకోవాల్సిందే నేను. నాకు ఇది ఒకటే తెలుసు, ఈయనే ఉంటా, ఈయనే పని చేసుకుంటా. ఎందుకు ఇంత స్పష్టంగా చెప్తున్నా అంటే ఏ సందర్భంలో ఎప్పుడు ఈ పది నెలలు, ఈ పది నెలల తర్వాతనో ఒకవేళ బై ఎలక్షన్ వచ్చినా మనం మళ్ళీ నిలబడి గెలవాలి. నాకు ఎందుకు అనిపిస్తుంది మరి బై ఎలక్షన్ వస్తుందా రాకపోవచ్చు. కాబట్టి ఏ సందర్భంలో సందర్భం ఏదైనా సందర్భం ఏదైనా ఒకవేళ బై ఎలక్షన్ వస్తే అప్పటికైతే డిలిమిటేషన్స్ కావు కదా, కాబట్టి మనమే ఎమ్మెల్యేగా పోటీ చేయాలి కదా. కాబట్టి బై ఎలక్షన్స్ వస్తే మళ్ళా గాదరి కిషోర్ అభ్యర్థి ఉంటే మనం ఎట్లా గెలవాలని అనుకునే దయచేసి మీరు కూడా పని చేయండి అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తాను.
స్థానికంగా ఉండేటువంటి స్థానికంగా ఉండేటువంటి ఏ ఎన్నిక వచ్చినా మనం నిలబడదాం, కొట్లాడదాం, మన బలాన్ని నిరూపించుకుందాం, మన భవిష్యత్తును నిరూపించుకుందాం. కాబట్టి ఎవ్వరికి ఎలాంటి అనుమానం అవసరం లేదు. నేను ఈడనే ఉంటా, ఈడనే అందుబాటులో ఉంటా. రేపటి నాడు ఒకవేళ ఏదైనా కారణం చేత డీలిమిటేషన్స్ అయిపోయి ఓపెన్ అయినా కూడా ఎవరో వస్తే పక్క ఉన్న జగదీష్ అని ఇటుకు వస్తాడు, సొంత కాన్స్టిట్యూన్సీ మంది కాదు కదా, ఆయన కోసమే రెడీ చేసి ఉండాలి కదా మన కాన్స్టిట్యూన్సీ. వాళ్ళు మేము వేరు కాదు, మీరు మేము వేరు కాదు. వాటి అందరం కలిసి కట్టుగా ఉండి పార్టీ భవిష్యత్తు కోసం పనిచేద్దామని మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాను. ఎందుకు ఈరోజు ప్రత్యేకంగా రమణాల్సి వచ్చింది? నేను ముందే వద్దాం.